Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే అన్ని మార్కెట్లు అయితే ధరలు అయితే భారీగానే పెరిగాయి. ఇక ఇవి టాప్ రేట్లు మాత్రమేనా? ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు లేదా మూడు ఐటాలు మాత్రమే పడతాయి, చాలా పడవు. ఈ టాప్ రేట్లు చూసుకుంటే కలికిరిలో 15 కేజీల బాక్సు 220 రూపాయలు టాప్ రేట్ పడింది. Kalikiri 15 kg box ₹220. Hosur 15 కేజీల బాక్సు, సారీ, 25 కేజీల బాక్సు 350 రూపాయలు నాటికాయలు, 450 రూపాయలు సీడ్ కాయలు అయితే టాప్ రేట్ పడ్డాయి. Hosur 25 kg box ₹350 నాటి, సీడ్ ₹450. పాలకోడు 15 కేజీల బాక్సు 150 రూపాయలు. Palacode 15 kg box ₹150. Kalakada 15 కేజీల బాక్సు 240 రూపాయలు. Kalakada 15 kg box ₹240. Madanapalle 25 కేజీల బాక్సు 400, 450 రూపాయలు టాప్ రేట్లు పడ్డాయి. Madanapalle 25 kg box ₹400 to ₹450 top rate. Vikota 15 కేజీల బాక్సు 220 రూపాయలు top rate. Vikota 15 kg box ₹220 top rate. Kolar 15 కేజీల బాక్సు 270, 300 top rate. Kolar 15 kg box ₹270 to ₹300 top rates. Punganur 15 కేజీల బాక్సు 200 top rate. Punganur 15 kg box ₹200. Palamaner 15 కేజీల బాక్సు 190 రూపాయలు. Palamaner 15 kg box ₹190. Delhi 25 కేజీల బాక్సు 400. Delhi 25 kg box ₹400. Chintamani 14 కేజీల బాక్సు 265 రూపాయలు. Chintamani 14 kg box ₹265. Bagepalli 15 కేజీల బాక్సు 250, 260, 270 రూపాయలు top rate. Bagepalli 15 kg box ₹250 to ₹270 top rate. Vaddipalli 15 కేజీల బాక్సు 240 రూపాయలు top rate. Vaddipalli 15 kg box ₹240 top rate. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.